ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కార్యకలాపాలపై మున్సిపల్ కార్పొరేషన్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్, స్థానిక సంస్థల అదనపు collector, incharge municipal commissioner doctor P శ్రీజతో కలిసి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ పారిశుద్ధ నిర్వహణ, చెత్త చెదారాన్ని సేకరణ విధానాలపై, ఖాళీ స్థలాలు, నీటి సరఫరా ప్రణాళికలు, టౌన్ ప్లానింగ్, పన్నులు వసూలు, అదేవిధంగా ఫిర్యాదులకు పరిష్కారం వంటి పలు అంశాలపై జిల్లా కలెక్టర్ చర్చించి అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు. ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో తాగునీటి సరఫరాకు ఇబ్బందులు కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, నీటి లీకేజీలను అరికట్టాలని, ఇక పైప్ లైన్లో అవసరమైన మరమ్మతులను పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ తెలిపారు.